కనపడలేదు అన్నా దిస్ ఇస్ వాస్కోడిగా నేను విషయం పడుతు చెప్పు ఎందుకు నా మీద కోపం తమ్ముడు గురించా డబ్బు గురించా రెండు నీ తమ్ముని తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను నీకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది చంపకుండా వదిలేడు నన్ను మర్చిపోయి పని నువ్వు ఒక్కసారి మా బాస్ రోడ్ ఫోటో పట్టు ఒక్క బటన్తో నీ పెంట మొత్తం వదిలిపోతున్నా కానీ నేను అలా చేయను ప్లీజ్ టేక్ మీ సీరియస్లీ నా జోలికి రావద్దు నొక్కమంటావా రైట్ ఇట్రా ఇప్పుడు చెప్పు పోస్టర్లు ఎందుకు చెప్పారు వాళ్ళ మాకు బాగా తెలుసండి మాకు ఇల్లు స్కూల్లో ఆవిడ కట్టించింది ఆవిడ పేరేంటి మేరీ ఆ మేరీ మాత ఎక్కడ ఉంటుంది మేరీ ఫౌండేషన్ ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్ అండి ఎలా వచ్చింది క్రౌడ్ అండి మేరీ ఇచ్చారండి మేరీ ఎక్కడ మీరు వాళ్ళు మనముడు పోస్టర్లు వేయించిన దగ్గర నుంచి వాళ్ళ ఒక దగ్గర ఉండట్లేదు మేడం ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అంత సీజ్ చేయండి వద్దు మేడం మీరు మీరు డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతే మధ్యలో మా ఇల్లు ఆగిపోతాయి మేడం వద్దు మేడం ఇల్లేంటి ఇల్లే చెప్పవు బుర్ర పని చేయక ఏదో తెలియక మాట్లాడాను మేడం వదిలేయండి ఇప్పటికి పదిహేను ఇళ్ళు మారాం ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతాం ముందు నువ్వు అర్జెంట్ చేసుకొని పెళ్లి డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు తీసుకొచ్చి పెట్టారు అది ఏదో రోజు నా పెళ్లి అసలు అయినా మన పర్సనల్ విషయాల్లో పోలీసు వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు జిరాక్గా ఉంది

వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా తెలుసమ్మా తెలుసు అలెగ్జాండర్ కొడుకువాడు పదేళ్ల క్రితం సైక్లోన్ వచ్చి ఇల్లు పోలిపోయి నా చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను ఆ కుర్రాన్ని నేను కనలేదు పదేళ్ల వయసు వాడికి ఇల్లు కూలి నేను ఏడుస్తుంటే నాకు చెప్పాడు వాడు అమ్మా మనం ఏదో ఒక రోజు ఇల్లు కట్టుకుందాం ఆడెక్కడెత్తుకొస్తే మాకేంటి మా పిల్లలకు పెట్టాడా లేదా మా మా అందరి బిడ్డవాడు ఆడేంత పని చేశాడో మాకు తెలీదు కానీ మా కోసం ఇల్లు కడుతున్నాడు వాడి పేరే వాస్కోడి వాడు మాకు ఇలా తెలుసు మీకెలా తెలుసు మాకు తెలీదు నాకు వేరేలా తెలుసు వాడెక్కడా ఇంట్లో కొట్టారా యా ఒకటి కొట్టాడు

చూడపోతే ఎవ్వరు కనిపించారు

రేపో మాపో ఖచ్చితంగా పోలీసుల కాల్చి చంపేస్తారు అలాంటితో నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు కాల్ ఏం చేస్తా కాల్చకపోతే ఏదైనా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా నాకు ఒకటి అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు వాడంటే నాకు ఇష్టం నా కాలేజ్ డేస్ లో నాకు ఇలాంటి వాడు ఒకటి తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్ కమింగ్ అవుట్ గోయింగ్ సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవుతూనే మాట్లాడుతూ ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్త కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు నీకు తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా క్యాండిడేట్ పెద్ద ఫ్రాడ్ గాడని సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఏజ్ లో ఏది లవ్ ఏది లస్ట్ మనకు అర్థం అవ్వదు మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల ఇప్పుడేమో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఆల్మోస్ట్ ఫ్రీ నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే సో నన్ను తప్పు చెయ్యనివ్వండి చేస్తేనే కదా ఇప్పుడు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది డార్ బై డార్ బై మా బాధ నీకే తెలిసాయి రేపు ఇలాంటి సిక్చేషన్ నీకు అప్పుడు తెలుస్తుంది జరుగుతుంది రేపటి నుంచి బయటికి వెళ్ళడానికి వీలదు వాటితో మాట్లాడడానికి వీళ్ళదు బయటికి వెళ్ళిన పోలీస్ సెక్యూరిటీ దగ్గరికి అవుతుంది